విద్యుత్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరి సమస్యలను పరిష్కరించి అండగా ఉంటామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. ఒంగోలులోని ఏపీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ పదకొండు వందల నాలుగు జిల్లా కార్యాలయంలో జరిగిన ఎంప్లాయీస్ యూనియన్ ప్లాటినం జూబ్లీ వేడుకల్లో ఎమ్మెల్యే జనార్దన్ పాల్గొన్నారు. విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరం, రక్తదాన శిబిరాలను ఎమ్మెల్యే జనార్దన్ ప్రారంభించారు. ప్రజలు, ఉద్యోగుల శ్రేయస్సు కోరేది తెలుగుదేశం పార్టీ అని జనార్దన్ తెలిపారు. తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, ప్రకాశం జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండింగ్ ఇంజనీర్ కట్టా వెంకటేశ్వర్లు, discom secretary N Sharma, union regional అధ్యక్షుడు సిహెచ్ హరికృష్ణ, రీజనల్ కార్యదర్శి ఆర్ సంజీవరావు, యూనియన్ జిల్లా నాయకులు, డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఏపీ యూనియన్ జిందాబాద్ eleven nought four.
AP union కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. A P union, A P union.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో చనిపోయినటువంటి కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వడానికి నాలుగు సంవత్సరాలు పడితే ఈ గవర్నమెంట్లో ఐదు రోజులకే విజయవాడలో చనిపోతే ఇచ్చినటువంటి ఘనత ఈ యొక్క మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే సాధ్యమైందని తెలియజేస్తూ, మరి ఏదైతే కాంట్రాక్ట్ లేబర్లు ఉన్నారో వారందరినీ ఈ డిపార్ట్మెంట్లో రెగ్యులరైజ్ చేసేదానికి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వారి వారి జీవితాల్లో వెలుగును నింపుతారని చెప్పి కోరుతూ వారిని ఉపన్యసించవలసింది కోరుతూ.
అసోసియేషన్ వాళ్ళు ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాల వసంతాలని ఈరోజు రాష్ట్రం అంతా కూడా చేసుకోవటం, ఆ కార్మికులు అదేవిధంగా పెద్దలతోటి ఈరోజు ఇవన్నీ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈరోజు చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. దీనికి సభాధ్యక్షులు హరికృష్ణ గారు, పెద్దలు నూకసాని బాలాజీ గారు, మన కార్పొరేటర్ గారు చింతపల్లి గోపి గారు, డిఈ హరిబాబు గారు, జైకర్ గారు, ఈఏ నాగేశ్వరరావు గారు, సంజీవయ్య గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈరోజు రావటం, జిల్లాలోని ఎవరైతే ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు పాలుపంచుకోవటం, ఒక మంచి పండగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా.
సంజీవరావు.
అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకున్న మీ అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనకి ఎన్నో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ఇందాకే మన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఎంప్లాయీస్ ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇదివరకు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదో కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోరేది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా అభివృద్ధి తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీ అందరికి కూడా మనం తెలిసిన విషయమే. ఈరోజు లోకల్గా కూడా మేము అనేక కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సమస్యలు ఏదున్నా కూడా మీరు తెలియపరచండి. ఎందుకంటే జిల్లా మంత్రి కూడా మన రవే ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మనకందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి మనకు సంబంధించిన జిల్లాలో ఏ సమస్య ఉన్నా కూడా మనం మంత్రి దృష్టికి తీసుకెళ్ళచ్చు, ఏదైనా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మనిషి మాదిరి కాబట్టి అన్నీ కూడా మనం చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా కూడా యూనియన్ మీ అందరూ కూడా తెలియపరచండి. తప్పకుండా కూడా దానికి తగ్గట్టుగా మేము అన్నీ కూడా చేస్తాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఏ సమస్యలు ఉంటే కూడా నన్ను కలిసినా కూడా అవన్నీ కూడా మేము తప్పకుండా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ.
అధికారులు కూడా వాస్తవ పరిస్థితులు అనుగుణంగా పనిచేయాలి.
ఈ ఈగోయిజం మానేయాలి. తోటివాడికి is also an employee, attender is also employee, scavenger is also employee. ఏ ఒక్కడు లేకపోయినా సొసైటీ నడవదు. వాళ్ళ రాజకీయ వ్యవస్థ సీఎం గారు ఉంటే ఒక్కరే సరిపోదు, చాలా నెట్వర్క్ ఉండాలి, ఎంప్లాయీస్ ఉండాలి. కింద స్కావెంజర్ నుంచి, అటెండర్ నుంచి, క్లర్క్ నుంచి ఏ ఏ వింగ్స్ ఉన్నాయో, ఏ డిస్ప ఇది ఉన్నాయో వాళ్ళందరూ ఉంటే నడిచేది. రాజకీయ వ్యవస్థ అయినా, ఒక ఆఫీసులో అయినా, ఇంకో చోట అయినా. కాబట్టి మీ దగ్గరకు వచ్చింది వెంటనే పరిష్కరించడానికి పని ఎలా దాన్ని అడ్డవేయాలో ఆలోచించకండి. నైంటీ పర్సెంట్ ఇవాళ ఆ కోణంలో ఉంటారు. రేపు రా, ఎందుకు రేపు ఎందుకు వచ్చి అప్పీల్ చేసుకుని let us hear, listen his voice, his his words. ఏం ఏం వినాలో విను. విన్న తర్వాత ముందు పాజిటివ్గా ఇది ఎలా పనిచేయచ్చో ఆలోచించండి. తెలుగుదేశం ప్రభుత్వం ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు. గత ఐదు సంవత్సరాల్లో విలయతాండం చేసిన, వికటాటం చేసిన అవినీతి కానీ, దుర్మార్గం, దౌర్జన్యం, వివక్షత, ఆ దుర్మార్గ పనులు ఈ పార్టీలో ఉండవు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు కార్మిక పక్షపాతి, వారు ప్రజలతో పాటు ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేసే వ్యక్తి. మీరు ఇందాక శర్మ గారు మాట్లాడే ప్రైవేటైజేషన్ ఇవన్నీ ఏవి జరగవు. డెఫినెట్గా మీ అందరి ఆకాంక్ష మేరకు ఇవన్నీ నడుస్తాయని కూడా నా నమ్మకం. మీకు ఒక మంచి మినిస్టర్ గారు కూడా ఉన్నారు, గొట్టిపాటి రవికుమార్ గారు. ఏ నిమిషంలో మీరు మాట్లాడినా స్పందించిన ఒక మెసేజ్ పెట్టి స్పందించేటువంటి వ్యక్తి. మేము ఈరోజు ఎంత ఆయన బిజీలు ఉన్నా క్యాబినెట్ మీటింగ్లో ఒక మెసేజ్ పెట్టడం వెంటనే ఆన్సర్ చేస్తున్నారు. ఏదైనా ఇష్యూ ఉంటే చెప్తే వెంటనే, నేను టూరిజం కార్పొరేట్ చైర్మన్గా మొన్న ఒక ఇష్యూ ఆయన దృష్టికి తీసుకొచ్చిన వైజాగ్లో, అక్కడ ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి ఉంది. నన్ను పోతే అక్కడ ఉండేవాళ్ళు, ఆ రిసార్ట్ నడుపుతున్న వాళ్ళు అడిగితే వెంటనే మినిస్టర్ గారికి చెప్తే ఇప్పుడు అయిపోయింది. జస్ట్ మినిస్టర్ గారు అక్కడ నుండి ఎస్సీకి చెప్పడం, ఎస్సీ పనిచేయటం పూర్తి అయిపోయింది విత్ ఇన్ మినిట్స్. అది నేర్చుకోవాలి అధికారులు కూడా, within minutes. Even that minister ఈరోజు ఆఫీస్కి పోతే నో యాంటీ రూమ్, ఒక జనంకి అందరికి ఒకే రూమ్, హాల్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, యాంటీ రూమ్లో పోతాం, మేము కూడా ఆడే కూర్చుంటాం, అందాక అక్కడే భోజనం చేస్తుంటాం, సమస్యలు ఉంటే చెబుతాం. నేను మంత్రిని అయ్యి మీరు బిల్లు కొట్టురండి, స్లిప్ తీసుకురండి, లేదు. That is the nature how minister can behave like that. అది ఆఫీసర్లు కూడా నేర్చుకోవాలి. అదే మీకు మినిస్టర్ దగ్గర కలవాలంటే మీకు ఇబ్బందులు ఉన్నాయి కదా, కానీ కలవ మీకు ఇబ్బంది లేకుండా మినిస్టర్ చూస్తున్నారంటే మీ మేము నేర్చుకోవాలి. మీరు ఎందుకు మన దగ్గర నిలబడి ఉండాలి? మన పనులు ఆపైనా సరే వచ్చినటువంటి ఎవరైతే వస్తారో మన దగ్గరకు విజిటర్స్, అటెండర్ కావచ్చు, చిన్న ఉద్యోగం కావచ్చు, ఇంకొక ఉద్యోగం, వెంటనే let him dispose his case. పిలవండి, ఏంటి సావధానంగా వినండి, ముందు పరిశీలించండి, పరిష్కరించండి. అంటే ఇవాళ మన ఈగోయిజం ఏంటంటే మనం ఎంత నిలబెట్టుకుంటే అంత.
Eleven not four union గురించి మాట్లాడాలంటే అది ఒక చరిత్ర. లెవెన్ not four Jangaiah గారు అలాంటి మహానుభావుల దగ్గర నుంచి ఒక పోరాట పటిమతోటి డిపార్ట్మెంటు ఇన్ని సంవత్సరాలు ఒక క్రమ పద్ధతిలో నడుస్తూ ఉందంటే అసలు మూల కారణం మన లెవెన్ not four union. మొట్టమొదట వీళ్ళే అసలు నెంబర్ వన్. ఆ తర్వాత ఎన్నో యూనియన్స్ వచ్చినాయి, అసోసియేషన్స్ వచ్చినాయి. అయినా వాటితో పాటు కూడా ఇప్పటికి కూడా లెవెన్ not four అంటే ఒక ప్రత్యేకత అనేది అనేది మనం చెప్పుకోవాలి. అది అవునన్నా కాదన్నా నిజమైనటువంటిది. ఎవరు నాకేమీ ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు లెవెన్ not four మీద చెప్పాల్సిన అవసరం లేదు. చరిత్రని గమనించినప్పుడు, చరిత్ర చూసినప్పుడు మనకి తెలిసిన విషయాలు మనం మాట్లాడుకోవాలా, అలాగే ఉన్న పరిస్థితులు మాట్లాడుకోవాలా. ఆ సందర్భంగానే నేను చెప్తున్నా కానీ ఇదేదో ముఖస్థితి కోసం మన లెవెన్ not four union మీటింగ్కి వచ్చాను కాబట్టి నేను ఈ మాటలు చెప్పట్లేదు. ఎందుకంటే ఆ యూనియన్కి అటువంటి ట్రేడ్ మార్క్ ఉంది. అది ఒక గొప్ప సాధించి పెట్టింది డిపార్ట్మెంట్కి, కార్మికులకి ఎన్నో ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు పోరాటం చేసి వాటిని మరి ఆ హక్కులు అనేది భంగం కలగకుండా కాపాడుకుంటూ వచ్చినటువంటి ఒక గొప్ప యూనియను. ఈరోజు మన సోదరులు చాలామంది ఇక్కడ ఉన్నోళ్ళు అనేక అసోసియేషన్లకు పోయి ఉండొచ్చు, మధ్యలో యూనియన్లకు పోయి ఉండొచ్చు, మళ్ళీ తిరిగి లెవెన్ not ఫోర్కి వచ్చి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాలు అప్పటికప్పుడు జరుగుతుంటాయి. కానీ బట్ ఓవరాల్గా చూసినప్పుడు ఈ యూనియన్కి అనేది ఒక గొప్ప ఇది ఉంది, పేరు ఉంది. దాన్ని కూడా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ఇంకా కూడా ఎప్పుడు కూడా ఈ అసలు ఈ యూనియన్ యొక్క ప్రాభవాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని మీరు ఎక్కడ కూడా తక్కువ చేసే విధంగా కాకుండా ఇప్పుడున్న లీడర్స్ కూడా, ఇప్పుడున్న లీడర్స్ అయినా భవిష్యత్తులో వచ్చే లీడర్స్ అయినా కూడా ఈ దానికి ఎక్కడా మచ్చ రాకుండా మరి ఆ నాయకత్వం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు ఎప్పుడు అది మీ స్ఫురణలో ఉండాలి. అరే మన పెద్ద పెద్దోళ్ళు చేశారు, మంచి పేరు తెచ్చి పెట్టారు యూనియన్కి, మంచి ఒక యూనియన్కి ఒక బ్రాండ్ ఉంది, మనం దాన్ని చెడగొట్టకూడదు, మనం మన బిహేవియర్ అలా ఉండకూడదు, మన యాక్టివిటీస్ అలా ఉండకూడదు అనేది నాయకత్వం ఎప్పుడు కూడా గుర్తుంచుకొని ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మనం ఇందాక చెప్పినట్టుగా ఓవరాల్గా మనం ఎప్పుడు కూడా మనం వినియోగదారులకి మంచి సేవలు అందిస్తూ మన సంస్థని మనం పటిష్టపరుచుకుంటూ మనకున్న ఎరియర్స్ని అంటిని మనం వసూలు చేసుకొని మనకి వినియోగదారులకి మెరుగైన సేవలు అందిస్తూ మన లైన్స్ మన ట్రాన్స్ఫార్మర్స్ మెయింటైన్ చేసుకుంటూ మనం మంచి పేరు సాధించుకుంటూ ఈ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో apcpdcl అనే దాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఆ apcpdcl అనేది బాగుంటేనే మనం మన ఉద్యోగాలు బాగుంటాయి, మనం బాగుంటాం, మన కుటుంబాలు బాగుంటాయి. అలాగే మీకు యూనియను, యూనియన్ పోస్టులు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మొట్టమొదట తల్లి లాంటి మన సంస్థని ఎప్పుడు కూడా విస్మరించకుండా మన ఉద్యోగ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క క్యాడర్కి ఒక్కొక్క విధులు మనం నిర్దేశించి ఉన్నాయి. లైన్మెన్ ఏం చేయాలా, లైన్ ఇన్స్పెక్టర్ ఏం చేయాలా, జేఎల్ఎం ఏఎల్ఎం ఏం చేయాలి, అలాగే అకౌంట్ సైడ్ కానీ ఇంజనీరింగ్ సైడ్ కానీ whatever it may be. Of course engineers యూనియన్లో ఉండకపోవచ్చు. అట్లా మన విధి మన విధులు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా మనం న్యాయం చేస్తూ ఈ organisation apcpdcl are APSEB లేకపోతే ఏపీఎస్పీడీసీఎల్ ఏదైతే అది దాన్ని మనం కాపాడుకుంటూ సంస్థ అప్పుడు మనం మన యూనియన్ యాక్టివిటీస్ చూసుకోవాలి. మనం యూనియన్ ఒకటే ప్రధానం అనుకొని అసలు పనిని వదిలిపెట్టకూడదు ఎప్పుడు కూడా. మీ అందరికీ నా రిక్వెస్ట్ అది, ఎల్లవేళలా కూడా గుర్తుపెట్టుకోండి.
ముఖ్యంగా సిపిడిసిఎల్లో లాంగ్ పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అవి ఇమీడియట్లీగా తీర్చాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉంది. ఆ సమస్యను సత్వరమే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అట్లాగే కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేయాలని అడుగుతున్నాం. అది లాంగ్ పెండింగ్ ఇష్యూ. అది స్టేట్ గవర్నమెంట్తో కూడా మాట్లాడటం జరుగుతుంది. లెవెన్ not four డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా కార్మిక సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh electricity employees union register number eleven nought four గత పన్నెండు రెండు పంతొమ్మిది వందల యాభైన పవిత్ర నది కృష్ణానది నడిబొడ్డున ఏడు మంది కార్మికులతోటి ప్రారంభమై నాటి నుంచి నేటి వరకు వేల కుటుంబాలను వెలుగులు నింపుతూ ఏ రాజకీయ కుల వివక్షత లేకుండా కార్మికుల చేత కార్మికుల కొరకే ఏర్పడిన ఏకైక యూనియన్, విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలిచిన ఏకైక union A P eleven nought four అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మా ప్రకాశం జిల్లా కార్మికులందరికీ డెబ్బై ఆరో వసంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈ రోజు వరకు ప్రకాశం జిల్లాలో దీర్ఘకాలికమైన సమస్యలు ఉన్నాయి. మా పర్యవేక్షణ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, ముఖ్యంగా కాంట్రాక్ట్ లేబర్లకు అరియర్స్ను, కాంట్రాక్ట్ లేబర్కు యొక్క రెగ్యులరైజ్ విషయం, కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని, జ- అడగడం జరిగింది. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రాష్ట్ర నాయకత్వాన్ని విన్నవించుకోవడం, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వాలని, ముఖ్యంగా మెడికల్ స్పెషాలిటీస్ మీద మా సిపిడిసిఎల్ డిస్కంలో అనేకమైన మెడికల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. కార్మికులకు ప్రమాద ప్రమాదవశాత్తు జరిగినప్పుడు ఏ విధమైన నష్టాలు వాటిల్లుతున్నాయని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పటికైనా స్పందించి మేనేజ్మెంట్ వారు స్పందించి ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినప్పుడు హాస్పిటల్స్లో క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేదు. ఈ యొక్క క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేకపోవడం వల్ల కార్మికుల అభద్రతా భావం సు- వాటిల్లుతుంది. ఇప్పటికైనా వాటిల్లే ఈ యొక్క ఆ, ప్రమాదవశాత్తు జరిగినటువంటి క్రె- క్రెడిట్ కార్డును ప్రొవైడ్ చేయాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తూ.
రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు కార్యక్రమం మొట్టమొదటగా ప్రకాశం జిల్లా నుంచే మొదలయ్యి మరి ఇది విజయవాడ నడిబొడ్డున సీఎం గారి సభతో విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కార్మికులు జిల్లాలో రోజు విద్యుత్ ప్రమాదాలలో రక్తం అవసరమైనప్పుడు వారు పడే పాటలు సందర్భంగా మరి నవ్య బ్లడ్ బ్యాంక్ వారి ద్వారా ఆ రక్తాన్ని ఎవరైతే డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు మేము సప్లై చేస్తామండి, మీకు ఏ రకమైన గ్రూప్ కావాలన్నా చెప్పి సంప్రదించినప్పుడు దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా విద్యుత్ ఉద్యోగులు ప్రకాశం జిల్లాలో దాదాపుగా నూట యాభై పైన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా బ్లడ్ డొనేషన్ జరుగుతూ ఉంది. మరియు KIMS Krishna institute of medical science వారి ఆధ్వర్యంలో వైద్య ఉచిత శిబిరం మరియు మందుల పంపిణీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున వారందరికీ మరి ఈ ప్రాంతంలో ఉన్న సాధారణ ప్రజలకు కూడా ఈ సదుపాయాన్ని కల్పించాము. ఇదంతా కూడా మా ప్రకాశం జిల్లాలో లెవెన్ not four సభ్యుడు ఒక క్రమశిక్షణతో కలిగి మరి ఎవరికీ లేని విధంగా జిల్లాలో మాకు విద్యుత్ భవనాన్ని ఏర్పాటు చేసుకొని నాకు సహకరించిన మా మిత్రులందరికీ వారి యొక్క ఇది వలన సహాయ సహకారాల వలన ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి డైరెక్ట్ పేమెంట్ కంటే కూడా వారిని రెగ్యులర్ చేయాలని మరి గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషను వారు తర్వాత వస్తే మన గౌరవ విద్యుత్ శాఖ మాత్యుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఏవైతే సమస్యలు విద్యుత్ సమస్యలో కార్మికులు ఎదుర్కొంటున్నారో వాటన్నిటి మీద నిరంతరం ఈ విద్యుత్ సమస్యలో పోరాడేటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే అది ఒక్క లెవెన్ not four అని మీ అందరికీ తెలియజేస్తూ, కార్మికులు అందరూ కూడా మరొకసారి ఈ కృతజ్ఞతలు వచ్చిన అధికారులకి మరి రాజకీయ నాయకులకి అందరికీ కూడా మా లెవెన్ not four union తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.